గత 2-3 రోజులుగా ఈ రాష్ట్ర రాజకీయాల్లో ktr మాట్లాడుతున్న తీరు, ktr వ్యవహార శైలి, ktr అహంకారపూరితమైనటువంటి మాటలు తెలంగాణలో congress ప్రభుత్వాన్ని, గౌరవనీయులు ముఖ్యమంత్రి revanth Reddy గారిని, వారి కుటుంబ సభ్యుల్ని నానా విధాలుగా వాడు వీడు అని సంబోధిస్తూ తిరుపతి రెడ్డి గారిని రాజ్యాంగ వ్యతిరేక శక్తిగా అభివర్ణిస్తూ తన మాటల తీరు, తను మాట్లాడుతున్నటువంటి విధానం యావత్ తెలంగాణ సమాజం మొత్తం కూడా నిబ్బరపోయేటువంటి ఒక పరిస్థితి ఉన్నది. 10 సంవత్సరాలు మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తి, 10 సంవత్సరాల పాటు ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వ్యక్తి కనీస విలువల్ని మరిచి, కనీస పద్ధతుల్ని మరిచి నీచాతి నీచంగా దిగజారి మాట్లాడుతుండేంది, ఏమైంది ఈ మనిషికి అనేటువంటి పద్ధతుల్లో ఇలా తెలంగాణ సమాజం చూస్తుంది. నిన్న మాట్లాడి ఈరోజు జైలు కాడికి పోయి జైల్లో ఉన్న వాళ్ళను పరామర్శించే పేరుతోని మరొక మారు తిరుపతి రెడ్డి పైన, revanth Reddy గారి కుటుంబం పైన, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పైన అడ్డగోలుగా మాట్లాడుతుంది. అవసరం అనుకుంటే మమ్మల్ని జైలుకి పెట్టండి, తనకు తానే KTRను అరెస్ట్ చేస్తారని చెప్పేసి రాపించుకుంటుండు. అసలు లఘుచర్ల, దుద్యాల గ్రామాల మధ్య ఏం జరిగింది, ఆడ జరిగిన సన్నివేశం ఏంది, ఆడ జరిగిన పరిస్థితి ఏంది, వాస్తవాలు ఈ రాష్ట్ర ప్రజలకు తెలియకుండా, వాస్తవాలు ఈ రాష్ట్రంలో అనేక మూలల్లో ఉండేటువంటి సామాన్యులకు తెలియకుండా, వాళ్ళకు అర్థం కాకుండా, వాళ్ళు అర్థం చేసుకోకుండా మసిముసి మారేడుగాయ చేసేటువంటి ఒక ప్రయత్నాన్ని ఈరోజు ktr చేస్తుంది. ప్రజలను మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, దుద్యాల లఘుచర్ల మధ్యన 1000 పైచిలకు అంటే నియరెస్ట్ 1300 ఎకరాల భూమిని ఇండస్ట్రియల్ కారిడార్ కోసం కాడా పేరుతోని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి revanth Reddy గారు చేపట్టినటువంటి ఒక ప్రాజెక్టు. కొడంగల్లు, పరిగి, వికారాబాదు ఆ ప్రాంతం మొత్తం కూడా రిమోట్ ఏరియా సంబంధించినటువంటి ప్రాంతం. మేము ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆధారాలని ఎంక్వైరీ చేసి ktr పాత్ర ఉంటే తప్పకుండా అధికారులను దాడి చేపించినటువంటి ktr పైన చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజలందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ దుర్మార్గమైనటువంటి ఇలా వాదనని, దుర్మార్గమైనటువంటి ప్రచారాన్ని మీరు నమ్మొద్దు, వినొద్దు అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. బాధితులుగా కోర్టులో ఏం చెప్పుకోవాలనేటువంటి కనీస కామన్ సెన్స్ ఎవరికి ఉండదు. మాకు మాత్రమే ఉంటుంది, మేం చెప్పిందే నమ్ముతారు, మేం చెప్పిందే విశ్వసిస్తారు అనేటువంటి ఒక మూర్ఖపు ఆలోచనని, మూర్ఖపు సంస్కృతిని ఈ రాష్ట్ర ప్రజలపైన ktr రుద్దుతుండు. నీ మూర్ఖత్వాన్ని, నీ మూర్ఖపు సంస్కృతిని, నీ మూర్ఖపు విధానాన్ని నువ్వు మానుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. revanth Reddy గారి పైన, revanth Reddy గారి బ్రదర్ పైన, వారి అల్లుని పైన నువ్వు దుర్మార్గంగా మాట్లాడటం అంటే మీది నోరా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. ఒక్క ఇంచు భూమైనా revanth Reddy వాళ్ళ అన్నకు కానీ వాళ్ళ అల్లునికి కానీ ఆడ ఉంటే మేము దేనికైనా రెడీ. ప్రూవ్ చేస్తావా? ప్రూవ్ చేయడానికి రెడీనా? మేము వస్తాం పా, పోదాం, ప్రూవ్ చేద్దు పా ఏడుందో. కాబట్టి ఉత్తమ మాటలు, ఉద్దర మాటలు మాట్లాడటం మానుకో ktr. తప్పు చేసినావు, తప్పును ఒప్పుకో, పోలీసుల ముందు సరెండర్ కమ్మని చెప్పేసి మేము సూచన చేస్తాము.